హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త T T D Tirumala తిరుపతిలో షాకింగ్ న్యూస్ అండి. సో ఏం జరిగిందనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడిగా స్కిప్ చేయకుండా వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. తిరుమలలో రెండు చిరుతలు సంచరిస్తున్నట్లు కలకలం రేగిందండి. అలిపిరి మెట్ల మార్గంలో భక్తులకు రెండు చిరుతపులు ఉన్నట్లుగా వారైతే గుర్తించడం జరిగింది. చెట్ల పొదల్లో ఉండడంతో భయంతో భక్తులు అరుపులు కేకలు వేశారు. సో వెంటనే చిరుతపులు అడవి ప్రాంతంలోకి వెళ్ళిపోయాయి. అయితే మళ్ళీ వస్తాయేమో అని ఆందోళనలో చెందుతున్నారు. T T D vigilance అధికారులు సమాచారం అయితే అందజేశారు ఈ మాటకు. సో అప్రమత్తమైన భద్రతా సిబ్బంది ఘటనా స్థలాన్ని పరిశీలించారు. చిరుతపులను బంధించేందుకు చర్యలు చేపడుతున్నారు. అప్పటి వరకు భక్తులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఒంటరిగా మెట్ల మార్గంలో వెళ్ళవద్దని, గుంపులు గుంపులుగా తిరుమల కొండకు చేరుకోవాలన్నారు. భక్తులు ఎలాంటి భయాందోళనలకు గురి కావద్దని, చిరుతలను పట్టుకునేందుకు బోనులు కూడా ఏర్పాటు చేస్తామని T T D అధికారులు అయితే చెప్తున్న నేపథ్యం. సో వృద్ధులు, చిన్నారులు, భక్తులు తమ వెంట వెంటనే తీసుకోవాలి, తీసుకెళ్ళాలి. సో ఒంటరిగా వదలకూడదు ఎవరిని కూడా. వృద్ధులను మరీ ముఖ్యంగా చిన్నారులను అస్సలు ఒంటరిగా వదలొద్దు అని చెప్పేసి మనకైతే అనౌన్స్ చేస్తున్నారు. ఇక ఇప్పటికీ పలుమార్లు చిరుత పులులు అయితే తిరుమలలో హల్చల్ చేసిన విషయం తెలిసిందే. భక్తులపై దాడి చేసి గాయపరిచిన ఘటనలు కలవరపెడుతున్న నేపథ్యంలో గత ఐదు రోజుల క్రితమే చిరుత తిరుమల ఘాట్ రోడ్లో ఒక వ్యక్తి కారుకు చిరుత అడ్డొచ్చింది. ఆ దృశ్యాలు సిటీ సీసీటీవీ ఫుటేజ్లో కూడా కనిపించాయి. సో గతంలో అలిపిరి శ్రీవారి మెట్ల మార్గంలోనూ చిరుతలు అయితే సర్వసాధారణంగా కనిపిస్తూనే ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఎవరు కూడా భక్తులు తమ వెంట వృద్ధులు కానీ పిల్లలు కానీ ఉంటే తమ వెంటనే తీసుకెళ్ళాలి. భక్తులు కూడా గుంపులు గుంపులుగా వెళ్ళాలి. సో ఒంటరిగా ఎవరు ప్రయాణం చేయకూడదు అని అయితే తిరుమల తిరుపతి అధికారులు అయితే అనౌన్స్ చేస్తూ చేశారండి. సో భయాందోళనకు అయితే గురి కావద్దని, చిరుతల పులులను పట్టుకునేదానికి బోన్లు కూడా ఏర్పాటు చేస్తామని అయితే తెలి తెలియజేయడం జరిగింది. ఇదే అండి ఇన్ఫర్మేషన్.